ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ తీసుకొచ్చినటువంటి ప్రతి పథకం వెనకాల కూడా ఏదో ఒక రహస్యము, ఏదో ఒక చరిత్ర దాగి ఉంది. ఆ రహస్యాన్ని, ఆ చరిత్రను అనుకూలంగా తీసుకొనే ఇవాళ పథకాలను తీసుకొచ్చినటువంటి కేసీఆర్. ఇవాళ కళ్యాణ లక్ష్మి తీసుకురావడానికి కూడా దానికి కూడా ఒక చరిత్ర ఉంది. గతంలో ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన ఉద్దేశించే ఇవాళ కేసీఆర్ ఆ కళ్యాణ లక్ష్మి తీసుకురావడానికి కారణాలు చేకూరాయి. మరొక విషయం ఏంటంటే, ముఖ్యంగా మన ఎనుముల రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా, ఎనుముల రేవంత్ రెడ్డి ఏ పథకాలు తీసుకురావాలన్నా ఢిల్లీ నుండి రావాలి సమాచారం. ఇవాళ కేసీఆర్ ఏ పథకాన్ని ప్రజలకు అందించాలన్నా ఇక్కడిక్కడనే తయారు చేయాలి, ఇక్కడ నుండే దానికి రూపకల్పన జరుగుతుంది. కానీ రేవంత్ రెడ్డి ఏ పని చేయాలన్నా ఢిల్లీ నుండి సమాచారం రావాలి. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి ప్రజలు, మీరు ఫస్ట్ ఇది గుర్తుపెట్టుకోండి. ఇవాళ రేవంత్ రెడ్డి ఇచ్చిన 6 గ్యారెంటీలు, తెలంగాణ రాష్ట్రానికి 6 గ్యారెంటీలు ఇచ్చిండు రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రానికి 6 గ్యారెంటీలు ఇచ్చిండు. ఈ 6 గ్యారెంటీలు ఎవరు ఇచ్చినాయా అంటే ఇది రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వీళ్ళిద్దరు తయారు చేసినటువంటి ఈ 6 గ్యారెంటీలు. వీటిని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో రుద్దిండు. ఇప్పుడు అవి కూడా ఏ రకంగా అందినాయి, ఎట్లా ఉన్నాయి, ప్రజలకు ఎట్లా ఉపయోగపడ్డాయో మీకు ఆల్రెడీ తెలుసు. ఇక కేసీఆర్ తీసుకొచ్చినటువంటి కళ్యాణ లక్ష్మి గురించి నేను చెప్తా. కేసీఆర్ తీసుకొచ్చినటువంటి కళ్యాణ లక్ష్మి కాక ఇంకా చాలా పథకాలు ఉన్నాయి. ఆ పథకాలను ఎట్లున్నాయో గట్ల నడిపించుకుంటా ముందుకు పోనయ్యా రేవంత్ రెడ్డి అంటే ఆ పని కూడా జాత కావట్లేదు రేవంత్ రెడ్డికి. తను చేస్తుంది ఎప్పుడు కూడా, తను చేస్తున్న పని ఏందయ్యా అంటే ఎన్నికల్లో గెలవాలి, పక్క పార్టీల నుండి అభ్యర్థులను లాక్కోవాలి, ఇగో ఇదే పని మీద ఉన్నాడు, మరొకటి లేదు. ఇక కేసీఆర్ తీసుకొచ్చింది కళ్యాణ లక్ష్మి. కళ్యాణ లక్ష్మి పథకాన్ని తీసుకొచ్చిండు కేసీఆర్. ఈ కళ్యాణ లక్ష్మి పథకాన్ని తీసుకురావడానికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా అందులో తనకు ఒక సంఘటన ఎదురైనటువంటి పరిస్థితి. గతంలో కేసీఆర్ ప్రచారంలో ఉండగా తన చింతమడక గ్రామం పక్కన ఉన్నటువంటి రామంచలో తనకు ఎదురైనటువంటి ఒక సంఘటనను ఉద్దేశించి ఇవాళ కళ్యాణ లక్ష్మి పథకాన్ని తీసుకొచ్చినటువంటి కేసీఆర్. అయితే అక్కడ ప్రచారానికి వెళ్తూ ఉంటే ఒక ఇంట్లో నుండి ఒక దళిత మహిళ కేసీఆర్ను చూసి బయట కురుకొచ్చిందంట. కేసీఆర్కు దండం పెడుతూ, సార్ నీకు దండం పెడతా దండం పెడతా అంటే ఏమైందమ్మా నీ బాధ ఏంది అని కేసీఆర్ అడిగిందంట.
అడిగితే, సార్ మా బిడ్డ పెళ్లి పెట్టుకున్నాం, పెళ్ళికి అన్ని ఏర్పాట్లు అయిపోయినాయి కానీ మా అల్లుడు పెళ్లి చేసుకోను అంటుండు సార్ అని చెప్తే, ఏందమ్మా ఏం బాధ వచ్చింది, ఎందుకు చేసుకోడట, ఆ పిల్లగాన్ని ఇటు పిలువు అంటే ఆయనతో పిల్లగాని పిలిచిండట. పిల్లగాని పిలిచి ఎందుకయ్యా పెళ్లి చేసుకోను అంటున్నావు అని అడగంగానే, సార్ నేను పెళ్ళి మా చేసుకుంటాను సార్, పెళ్లి చేసుకోవాలని నాకు కూడా ఉన్నది, కానీ నాకు సైకిల్ కావాలి సార్, మా నాయనకు చెప్పారు సైకిల్ పెడతా అని, సైకిల్ లేకపోతే పెళ్లి చేసుకుని అద్దంటుండు సార్ మా నాయన, అందుకే నేను చేసుకోను అంటున్నా సార్ అని పిల్లగాడు అన్నాడట. ఇంత గన్మెన్ను పిలిచి ఆ సైకిల్కి ఎంత అవుతుందా డబ్బులని అప్పటికప్పుడే 1900 రూపాయలు గన్మెన్ చేతిలో పెట్టి సైకిల్ని తీసుకురమ్మని చెప్పిండట. ఇంత సైకిల్ కొనుక్కొచ్చి గన్మెన్ వాళ్ళకి అప్పచెప్పిండు. మళ్ళా తెల్లారి మళ్ళా రౌండ్కి వచ్చిండట కేసీఆర్. మళ్ళా తెల్లారి రౌండ్కు రాగానే ఆమెకి ఇక ఇచ్చే ఇక గన్మెన్కి చెప్పి వెళ్ళిపోయిండు. తెల్లారి మళ్ళీ రౌండ్కు రాగానే సైకిలు, పసుపు, కుంకుమ, ఊదుబస్తీలు అన్నీ పట్టుకొని కేసీఆర్కి ఎదురుగా ఉరికొచ్చిరట. ఎవరికి? కేసీఆర్కు ఎదురుగా ఉరికొచ్చి సైకిల్ ముందు పెట్టి పసుపు కుంకుమ అన్ని ముంగట పెట్టి కథం పిల్లను పిల్లగాని తీసుకొచ్చి చూపెట్టగానే కేసీఆర్ చేతుల మీదకెళ్ళి పిల్లను పిల్లగాన్ని సైకిల్ మీద కూర్చుని సాగనంపిండట అయ్యా. యో గిట్లా ఈ రకంగా సైకిల్ విషయంలో ఆగిపోయేటువంటి పరిస్థితికి వచ్చింది పెళ్ళి, ఒక సైకిల్ విషయంలోనే. దీన్ని ఉద్దేశించి ఇవాళ కళ్యాణ లక్ష్మిని 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మిని కేసీఆర్ పెట్టడం జరిగింది. 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మిని కేసీఆర్ తీసుకురావడం జరిగింది. ఇగో ఇట్లా ఏ పథకాన్ని తీసుకురావాలన్నా దాని వెనకాల ఏదో ఒక సమస్య దాగి ఉంది. ఇవాళ ఇంకొక విషయం ఏంటంటే సిఎంఆర్ రిలీఫ్ ఫండ్ అదైనా ఈ ఆరోగ్యశ్రీ అనేది అది వైఎస్ రాజశేఖర్ రెడ్డి సమయం నుండే ఉంది. కానీ కళ్యాణ లక్ష్మి అనేది కొన్ని పేద కుటుంబాలను ఆదుకున్నది. వాళ్ళ కళ్యాణ లక్ష్మి లేకపోయి ఉంటే ఎన్నో పేద కుటుంబాలలో పెళ్ళి అనేటువంటి జ్యోతి ఆరిపోయే విధంగా ఉండేది. పెళ్ళిళ్ళు చేయలేక కుటుంబాలు మొత్తానికి దారిద్రమైనటువంటి స్థితికి పోయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి.